రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కె రెడ్డి యూట్యూబ్ కు స్వాగతం ఈరోజు డిసెంబర్ ఏడో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు నూకల్ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో వంద నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై ఒకటి రూపాయలు కొత్త అల్లం కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు పాత అల్లం అరవై నుంచి ఎనభై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి వంద రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై ఏడు నుంచి మూడు వందల ఆరు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి యాభై ఏడు రూపాయలు పచ్చబటాణి కిలో నలభై ఎనిమిది నుంచి యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో నలభై నుంచి డెబ్బై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఎనిమిది వందలు నుంచి వెయ్యి రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందలు రూపాయలు టమాటా చెర్వి యాభై నుంచి అరవై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబెడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు